Fact number one.
కొన్ని దేశాలలో చిన్న పిల్లలకు ఈత నేర్పడానికి నేరుగా పిల్లలను ఇలా నీటిలో పడేస్తారు. ఇలా చేయడం వల్ల వాళ్ళు ఈత త్వరగా నేర్చుకుంటారంట.
Fact number two.
కొన్ని దేశాలలో మొసళ్లను చంపి వాటి చర్మంతో ఖరీదైన షూస్, బెల్ట్స్, ప్రొడక్ట్స్ ఇంకా ఎన్నో రకాల వస్తువులను తయారు చేసి అమ్ముతున్నారు.
Fact number three.
ఎవరైనా మొదటిసారి ఫ్లైట్ నడిపినప్పుడు మరియు ఒక పైలట్ రిటైర్ అయినప్పుడు అతనికి గౌరవం ఇవ్వడానికి ఈ విధంగా వాటర్ పోసి సెల్యూట్ చేస్తారు.
Fact number four.
Rolls Royce original కార్లను తయారు చేయడమే కాకుండా రోల్స్ రాయిస్ కార్లా కనిపించే టాయ్ కారును కూడా తయారు చేస్తుంది. దీని ఖరీదు అక్షరాల ముప్పై లక్షల రూపాయలు.
Fact number five.
Indonesia దేశంలో కొబ్బరికాయలను మంటల్లో కాల్చి ఆ తర్వాత పగలగొట్టుకొని వాటిలో ఉన్న నీటిని తాగుతారు.
Fact number six.
Japan దేశంలో రోడ్ల మీద వాహనాల కన్నా మనుషులు నడుచుకుంటూ వెళ్లే సంఖ్యే చాలా ఎక్కువ.
Fact number seven.
పెద్ద పెద్ద సెలబ్రిటీల పిల్లలు చదివే స్కూల్ పేరు ధీరూభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్. ఈ స్కూల్ ముఖేష్ అంబానీ తండ్రి గారిది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.